ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రావడానికి కారణం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు పైబడిన గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులకు ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారనే సదుద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రవేశపెట్టారు. అందులో భాగంగా ఈరోజు మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి మెప్మా గ్రూప్ సభ్యులందరికీ, 30 సంవత్సరాలు పైబడిన వారందరికీ ఆరోగ్య చికిత్సలు ఉచితంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మెప్మా ఆధ్వర్యంలో. ఈ మెప్మా కదిరి సిబ్బంది మరియు మెప్మా లీడర్లు అందరూ ఇక్కడ మీకు చేదోడు వాదోడుగా ఉన్నారు. మీరందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. మా గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు రావాల్సి ఉండింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన వేరే కార్యక్రమాలు ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. కాబట్టి కదిరి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి శ్రీమతి దిల్షాదున్నిసా మరియు మా కౌన్సిలర్లు అందరూ ఇక్కడికి వచ్చేసి మిమ్మల్ని అందరినీ మాట్లాడమని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ మేము వచ్చి కలుస్తున్నాం. మీకు ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా కూడా పై ఆసుపత్రులకు రెఫర్ చేస్తారు. 5 లక్షల రూపాయల వరకు మీకు ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా కూడా 5 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే భరించి మీ ఆరోగ్యాన్ని సరిచేసే కార్యక్రమాన్ని చేపట్టిందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యప్రసాద్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై బాబు, జై కందికుంట.